ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భగవత స్వరూపం. భూషణములు చెవులకు భుతదోషణములు అనేక ధర్మ దురిదౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమన గుణభాషణముల్. పోతనామాత్యుల వారికి వ్యాస మహర్షికి నమస్కారం చేస్తూ మనం కుచేలోపాఖ్యానం చెప్పుకుంటున్నాం. భాగవతోత్తములారా, కృష్ణ పరమాత్మ ద్వారకానగరంలో ఉన్నారు. చక్కగా కుచేలుడు వచ్చాడు. దూరం నుంచి చూచాడు. తాను శయనించి ఉన్నటువంటి హంసతూలిక తల్పం దిగి కుచేలుడిని దానిపైన కూర్చోబెట్టాడు. తాను శయనించి దాని మీద పర్యంకం మీద మర్యాదలన్నీ చేశాడు. కుచేలుడు కూర్చున్న తర్వాత కృష్ణుడు ఒక బంగారు కలశంతో నీళ్లు తీసుకువచ్చి పాదపూజ చేశాడు. అంతేకాకుండా వెంజామర వీచాడు. ఇవన్నీ చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఇంతలో రుక్మిణీదేవి రావడం, ఆమె మర్యాదలు చేసింది. ఆ తర్వాత సాక్షాత్తు రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మ కుచేలుడి పట్ల చూపేటటువంటి ప్రేమ, ఔదార్యం, గౌరవం, భక్తి చూసిన తర్వాత అక్కడ ఉండేటటువంటి స్త్రీలు అనుకుంటున్నారు, వరే వరే ఏం పుణ్యం చేశాడు రే మహానుభావుడు, ఏమి తపంబు చేసెనకో, ఏమి తపంబు చేసెనకో ఈ ధరణీ దివిజోత్తముండు స్వల్పామున యోగి విశ్వర ఉపాసకుడై తవరారు ఈ జగత్స్వామి రమాధినాథు నిజతల్పమునన్వసించి ఉన్నవాడు ఈ మహనీయమూర్తిగనయే ముని పొంగవులెంతవారలు. ఈ బ్రాహ్మణోత్తముడు మునుపటి జన్మలో ఎంత పుణ్యం చేశాడు, ఏం తపస్సులు చేశాడో, యోగి జనవంజుడైనటువంటి పంకజనాభుని పాన్పు మీద అధిరోహించాడే. ఎంత లేసి ఈ మునివర్యులు సైతం మాత్రం ఈ మహానుభావుడి సాటి అవుతారా? ఎంత మహా తపస్సులైనప్పటికీ కూడా ఈ మహానుభావుడు పొందేటటువంటి సత్కారం చూస్తుంటే ఈయనతో సమానం అవుతారా? అంతేకాకుండా ఆహా, తన మృదువైనటువంటి తల్పం మీద ఆసీనురాలై ఉన్నటువంటి రుక్మిణీదేవి ఏమనుకుంటుందో అని కూడా భావించకుండా కృష్ణుడు లేచి వెళ్ళి ఈ బ్రాహ్మణి స్వాగతం చెప్పాడే. ప్రేమతో తనని పరిష్వంగం సమర్పించాడు, సముచితంగా సత్కరించాడు, ఎంతో భక్తి ప్రపత్తులతో పూజించాడు. ఇంతకు ఈ బ్రాహ్మణుడు ఎంతటి అదృష్టవంతుడో కదా అని.
సామాన్యంగా ఒక బెడ్రూమ్లోకి మరొక వ్యక్తిని అనుమతించరు. వాడు ఎంత ఆత్మీయుడైనా, ఏదో కొడుకో లేదు కూతురో అయితే తప్ప తాను తన భార్య శయనించి ఉండేటటువంటి పడక గదిలోకి వేరొకరిని బయట వాడిని అనుమతించరు. అదే వచ్చేవాడు మర్యాద కాదు. కానీ లోకాధినాథుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఈవేళ తన క్లాస్మేట్ వచ్చాడు అని చెప్పి తాను శయనించేటటువంటి పర్యంకం మంచం మీద నుంచి కిందకి దిగి ఆయన సాదరంగా తోడ్కొని వచ్చి తన మంచం మీద కూర్చోబెట్టి ఇన్ని రకాల మర్యాదలు చేశాడే. సామాను ఇంకా మహామహా ఋషులకు కూడా ఈ గౌరవం దక్కదే కృష్ణుడి దగ్గర. ఎంత అభిమానం చూపించాడు, ఎంత మహానుభావుడు, ఈ బ్రాహ్మడు ఎంత పుణ్యం చేసుకున్నాడో అని అనుకుంటున్న సమయంలో కృష్ణుడు ప్రేమతో కుచేలుణ్ణి తన చేతిలోకి తీసుకున్నాడు. వెనకటి రోజుల్లో తమ బాల్యంలో తాము గురుకుల వాసం చేసిన రోజుల్లో జరిగిన విశేషాలని, ఆ చైల్డ్హుడ్ ఈవెంట్స్ అన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ కృష్ణుడు అంటాడు, బ్రాహ్మణోత్తమ బ్రాహ్మణోత్తమ బ్రాహ్మణోత్తమ, వేద పాఠన లబ్ధ దక్షత గల చారు వంశంబు వలన పరిణయం బైనట్టి భార్య సుశీల వర్తనముల తగ భగవత్ సదశగుని తలప గుహక్షేత్ర దరహార పుత్రాదులందు నీ చిత్తంబు సందకుంట తోచుచున్నది. ఏను తుది లోక సంగ్రహార్థంబు కర్మాచరణంబు చేయు గతి మనంబుల కామమోహితులుగాక అర్ధిమయుక్త కర్మంబులాచరించి ప్రకృతి సంబంధములు వాసి భవ్య నిష్ఠిత వెలియందుందురు కొందరు ఉత్తములు భువిని. ఓ భూసురోత్తమ కుచేల, వేదాధ్యయనంలో దక్షుడైనటువంటి వారింటిలో పుట్టినటువంటి నీ భార్య ఉన్నదే సద్గుణాలతో నీకు తగినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నదా? నీ పట్ల విధేయతగా ఉన్నదా? నీకు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉన్నదా? ఎందుకు నీ మనస్సు గృహక్షేత్రాల మీద పిల్లల మీద లగ్నమై ఉన్నట్లు కనిపించడం లేదే? లోక కళ్యాణం కోసం నేను కర్మాచరణంలో ప్రవర్తించేటట్లుగా కొందరు ఉత్తములు కామమోహాలు వశం కాకుండా తమ విచిత్ర ధర్మాన్ని నిర్వహిస్తూ ఉంటారు కదా, అలాంటి వారు ప్రకృతి సంబంధాలకు అతీతంగా ఉంటూ కర్తవ్యనిష్టతో జీవిస్తూ ఉంటారు కదా. ఎరుగుదివే, నీ జ్ఞాపకం ఉన్నదా కుచేలా? ఎరుగుదివే మనము గురుమందిరమనవసయించి అతడు తెలుపగ వరుసన్ ఎరుగగ వలసిన అర్థములెదిగి పరిజ్ఞాన మహిమ మెరగుటలెల్లన్. ఇంకా ఉంటాడు, మనం గురుమందిరంలో ఉండే రోజుల్లో మన గురువుగారు మన ఆచార్యుడు బోధిస్తూ ఉంటే మనం నేర్చుకోవాల్సి నేర్చుకొని ఇంత గొప్పవాళ్ళమై ప్రజ్ఞానిధులమైతే కదా, ఈ మాట నీ జ్ఞాపకం ఉందా కుచేలా అని గురువు గారిని కీర్తిస్తున్నాడు. మన గురువు అజ్ఞానం అనే చీకటికి ఎవరు? సాందీపని గురువుగారంటే. మన గురువు అజ్ఞానం అనేటటువంటి చీకటికి ఒక జ్యోతి లాంటి వాడు.
బ్రహ్మానందానుభవంలో నిమగ్నమైనటువంటి చిత్తం ఉన్నటువంటి వాడు, సత్కర్మ పరాయణుడు, బ్రాహ్మణ శ్రేష్ఠుడు, పుణ్యాత్ముడు మన గురువు గారు, మన ఆచార్యుడు. ఆ మహానుభావుడి యొక్క అనుగ్రహం వల్ల నేను విజ్ఞాన ప్రదాత అయినటువంటి గురువునై ఉండి కూడా సకల వర్ణాశ్రమాల వారికి గురుసేవ శ్రేష్టమైన ధర్మం అని బోధించడం కోసంగా నేను ఆదర్శంగా ఉండి 10 మందికి ఆచరించాలన్నట్టుగా నేను ప్రవర్తించాను అని నేనే బ్రాహ్మణులకెల్లా ముఖ్యుడైన సకల వర్ణాలకు ఆశ్రమాలకు జ్ఞాన ప్రదాతనై ప్రకాశిస్తూ ఉంటాను కదా. ఆయా వర్ణాలకు చెందినటువంటి జ్ఞానుడు సమస్త లోకాలకు గురుడైనటువంటి నా పలుకులను ఆలకించి నా పాదపద్మాలను నిరంతరం కూడా స్మరిస్తూ సంసార సాగరాన్ని తరిస్తూ ఉంటారు. సకల భూతాలలో ఉన్న ఆత్మగా ఉన్న నేను తపస్సు వల్ల, దానం వల్ల, యజ్ఞాదుల వల్ల నేనేమి సంతోషించను. భక్తితో గురువును సేవించేవారిని నేను అభిమానిస్తాను, ప్రేమిస్తాను. ఈ రకంగా కృష్ణుడు తన గురువు గారిని స్మరిస్తూ కుచేలుడితో అంటాడు, మనం గురుమందిరంలో ఉన్న రోజుల్లో ఒకరోజు గురుపత్ని ఆజ్ఞానుసారం కట్టెలు తేవడానికి ఎదగ వెళ్ళాను, నీకు గుర్తుందా కుచేలా? ఘుమఘుమారావ సంకుల ఘోర జీమూత పటల సంచలనాభ్రగల అగమగుతూ, ఆ సమయంలో పెద్దగా ఉరుములు ఉరుముతూ ఆకాశమంతా కూడా కారుమబ్బు ఆవరించినాయి. సుడిగాలులు మహావేగంతో వీచి వన్యమృగాలు నిలవకుండా చేశాయి. వర్షధారలు దిగ్గజాల తొండాలంత పరిమాణంతో భూమిపై పైన పడుతూ ఉన్నాయి. కుంభవృష్టి కురిసింది ఆ రోజున. మెరుపులు మిరుమిట్లు గొల్చాయి. సూర్యుడా అస్తమించాడు. వర్షమా ఆగకపోయా. చీకటి బాగా దట్టంగా ఉంది. కంటికి ఏ వస్తువు కనిపించడం లేదు. అలాంటి జడివానలో మనం తడిసి ముద్దైనా గుర్తుందా కుచేలా నీకు? త్రోవలు, డొంకలు, పల్లాలు కనపడకుండా వాన నీరు కప్పివేసింది, వరద కప్పిపడేసింది. మనం ఒకరి చేతిన ఇంకొకరు ఊతగా గ్రహించి చేయి చేయి పట్టుకొని అలాగే ఆ చీకట్లో అడవిలో నడిచాం. తీవ్రంగా వీచే చలిగాలికి శరీరాలన్నీ కూడా కంపించాయి. ధైర్యం కోల్పోతూ ఉన్నాం. దిక్కు తెన్ను తెలియకుండా వనమంతా తిరిగాం మనం. ఎలాగో తెల్లవారేవంది, సూర్యోదయమైంది. పక్షుల కలకల రావాలని కూడా అతిశయించాయి. నాలుగు దిక్కుల నుంచి కూడా వెలుగు కాంతులు, ఉదయకాంతులన్నీ విస్తరించాయి. అప్పుడు మన గురువుగారైనటువంటి సాందీపని మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. వానలో తడిసి చలికి గజగజా వణుకుతున్నటువంటి మనల్ని చూచి అన్నాడు కదా, గుర్తుందా నీకు కుచేలా? కట కట కటకట ఇట్లు మా కొరకుగా ధనుదించమతించి మహాటవిన్ సముత్కట ప్రతిపీడనందితిరి. కావున శిష్యులు మీ రుణంబు నీగుటగిది కారణంబు సమకూరడి బోయట మీద మీకు విశ్వడ ధన బంధుదార బహుపుత్ర విభూతి జయాయురున్నతుల్. మరి నాన్నలారా, మా కోసంగా అడవికి వచ్చి చాలా బాధపడ్డారు. శిష్యులుగా మీరు మీ రుణం తీసుకున్నారు. మీకు ఇక ధన దార బహుపుత్ర సంపదలు దీర్ఘాయురున్నతులు విజయశ్రీలు చేకూరగలవు అని ఆశీర్వచనం చేశారు. నీకు గుర్తుందా కుచేలా? ఇలా దీవించి మన ఆచార్యుడు సాందీపని వాత్సల్యంతో మనల్ని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇవన్నీ నీకు గుర్తున్నాయా? ఎప్పుడైనా అనుకుంటూ ఉంటావా అని కృష్ణ పరమాత్మ కుచేలుడితో అంటున్నాడు. ఇవన్నీ నీకు గుర్తున్నాయా, మర్చిపోయినావా అంటున్నాడు. అప్పుడు ఆ రకంగా మాట మాట చెబుతూ ఆ మాధవుడు మధురాలాపములన్నీ విని అప్పుడు కుచేలుడు అంటున్నాడు, మహాత్మా, మనం చదువుకునే రోజుల్లో అన్యోన్య స్నేహ వాత్సల్యాలతో చేసిన పనులన్నీ నువ్వు మర్చిపోలేదు కదా అని ఈ విధంగా కృష్ణుడు తన చిన్ననాటి ముచ్చటలని పలికి మధుర వచనాలతో కుచేలుడిని ఉప్పొంగిపోయినాడు. అప్పుడు ఆయన అంటున్నాడు కుచేలుడు, దామోదర, గురుమందిరంలో మనం ఉన్న కాలంలో సంతోషంతో చేయని పనులంటూ ఏమున్నాయి? అట్లా ఉంచు ఆ మాట. నువ్వు ముల్లోకాలకి గురుడు కదా, నీకు గురుడంటూ వాడు ఉన్నాడా అని ఆలోచిస్తే ఇదంతా నీ లీలలే కానీ మరేమీ కాదు కదా. నువ్వు జగత్కృష్ణం వందే జగద్గురుం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అనిపించుకున్న మహానుభావుడివే, నీకు కూడా ఒక గురువు ఉంటాడా, మున్న ఉండాలా నీకు అని ప్రేమగా మాట్లాడాడు కృష్ణుడి గురించి. కృష్ణుడు గ్రహించాడు. గోవిందుడు మందస వదనారవిందుడై కుచేలుడితో, నీవు ఇక్కడికి వస్తూ భక్తితో నాకేం తెచ్చావు, నాకేం బహుమానం తెచ్చావు? ఆ పదార్థం కొంచెమైనా నాకు ఇస్తే నేను 10,000గా స్వీకరిస్తాను కదా. నాపై భక్తి లేనటువంటి నీచుడు మేరు పర్వతమంత పదార్థం ఇచ్చినా కూడా అది నాకు అంగీకారం కాదు. దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయని భక్తి గొలిచిన జనులు అర్పించిన ఎలమిన్ రుచిరాన్నముగనియేను భుజింతున్. పత్రమైన పుష్పమైన జలమైన ఫలమైన ఏదైనా సరే నిశ్చలమైన భక్తితో నాకు సమర్పిస్తే దాని మధురాన్నంగా నేను వారికి భావించి అరగిస్తాను అన్నాడు కృష్ణుడు. దామోదరుడు యొక్క అత్యంత వినయపూరితమైన మాటలన్నీ కూడా విని కుచేలుడు సంతోషపడ్డాడు. తాను తెచ్చినటువంటి ఆ అటుకుల్ని ఆ మూట విప్పి ఆయనకి ఇవ్వలేక, అర్పించలేక, ఇంత అల్పమైన పదార్థాన్ని ఇంత అనల్పమైన భగవంతుని మనం సమర్పించడమా అని చెప్పి తల వంచుకొని మౌనంగా మూట తయారు చూస్తూ కూర్చున్నాడు.
కుచేలుడు వచ్చిన కారణం కృష్ణుడు గ్రహించాడు. పూర్వజన్మలో ఇతడు ఐశ్వర్యాన్ని కోరి నన్ను సేవించలేదు. ఇప్పుడు తన భార్య సంతోషం కోసంగా నా దగ్గరికి వచ్చాడు. కాబట్టి ఇంద్రాదులకు కూడా లభించినటువంటి బహువిధాలైనటువంటి సంపదలని ఈ క్షణమే ఇతనికి ఇవ్వాలి అని కృష్ణ పరమాత్మ నిర్ణయించుకున్నాడు. కుచేలుడు చినిగిపోయిన ఉత్తరీయంలో ముడివేసి తెచ్చిన అటుకుల ముడిని చూచి కృష్ణుడు ఇదేంటిది అని అడుగుతూ ఆ ముడిని తానే విప్పి అటుకులు తీసుకున్నాడు. నాకు సమస్త లోకాలకు సంతృప్తినివ్వడానికి ఇవి చాలు, ఇవే చాలు అంటూ కృష్ణుడు ఆ అటుకుల్ని ఆరగించాడు. శ్రీకృష్ణుడు పిడికెడు అటుకుల్ని తిన్న తర్వాత మళ్ళీ ఇంకొక పిడికెడు తీసుకోబోతూ ఉన్నాడు. అప్పుడు రుక్మిణీదేవి తన భర్త చేయి పట్టుకొని ఇంకా చాలు, ఆగండి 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 అంది. సొంపారగా అతనికి బహుసంపదలు అందింప ఇవి చాలును. సొంపారగా అతనికి బహుసంపదలు అందింప ఇవి చాలును, ఇక భక్షింపగవలదు. త్రిజగత్వం జగత్వం సంపత్కర దేవదేవ సర్వాత్మహరి. స్వామి, దీనికి సకల సంపదలు ఇవ్వడానికి ఇందాక మీరు తీసుకున్నటువంటి ఒక గుప్పిడి అడుగులే చాలు, ఇంకా భక్షించవద్దు అంది. క్లైమాక్స్ ఉంది ఇక్కడ. ఒక పిడికెడు అడుగులకే అఖండమైన ఐశ్వర్యాన్ని ఇచ్చేశాడు ఈయన. ఇంకా తింట మొదలు పెడితే ఆయన భార్యను కూడా ఇవ్వవలసి వస్తుంది, తన మందిరాన్ని ఇవ్వాల్సి వస్తుంది, రాజ్యాన్ని ఇవ్వాల్సి వస్తుంది, అనంతమైన వైకుంఠాన్ని ఇవ్వాల్సి వస్తుంది ఏమో అని భయం ఈ రుక్మిణీదేవికి అని చెప్పి ఇక చాలు ఆపండి అంది. కుచేలుడు ఆ రోజు రాత్రి కృష్ణుడి మందిరంలో రకరకాలైనటువంటి మధురాతి మధురమైనటువంటి పదార్థాలన్నీ కూడా చక్కగా ఆరగించాడు. మెత్తని పాన్పు మీద పవళించాడు. తాను స్వర్గభోగాన్ని అనుభవిస్తున్నట్టుగా భావించాడు. తెల్లవారుతూ ఉండగానే కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని తన నగరానికి బయలుదేరాడు. కుచేలుడు వెళుతూ కృష్ణుడిని దర్శించినటువంటి ఆనందంతో నిండిపోయిన మనస్సుతోటి అనుకుంటున్నాడు, నా పుణ్యం ఎటువంటిదో కానీ చూడండి ఇంతవరకు వచ్చి ఆయన అడగవలసింది ఏం అడగల, సంతోషంగా ఉన్నాడు, అడగలేకపోతున్నాడు. నా పుణ్యం ఎలాంటిదో కానీ అనంతుడు, అచ్యుతుడు, అఖిల వ్యాపకుడు, చిన్మయ స్వరూపుడైన కృష్ణ పరమాత్మను దర్శించాను, చాలు. గర్భ దరిద్రుడు నేనెక్కడా, లక్ష్మీ నివాస స్థానమైనటువంటి వాసుదేవుడు ఎక్కడా, అచ్యుతుడు అనురాగంతో తను తోడబుట్టినవాడుగా తన తమ్ముళ్లాగా అనగాన తలంచి కవిడ చేర్చుకున్నాడే, దైవ సమానంగా భావించి తన పాద మీద కూర్చోబెట్టాడు, గొప్పగా సత్కరించాడు. ఆయన పట్ట మహిషిని నాకు వింజామని వీచిన శ్రమని కాస్త పోగొట్టింది. శ్రీకృష్ణుడే సాక్షాత్తు లక్ష్మీదేవిని లలించి తన పాణి పల్లవాలతో ఆప్యాయంగా ఆప్యాయంగా నా పాదసేవ చేశాడు. ఈ రకంగా సత్కరించాడు. బాగానే ఉంది, కానీ నాకు ధనమేమీ ఇవ్వాలని ఆయన అనుకోలేదు. నాకు సంభావన తాంబూలం ఇవ్వాలని ఆయన అనుకోలేదు. దరిద్రుడు సంపన్నుడైతే గర్వాంధుడై తన్ని మళ్ళా సేవించడు కాబోదు, తన్ని మర్చిపోతాడేమో అని చెప్పి నాకు ఇచ్చి ఉండడు. లేకపోతే అందరి ఆర్తిని పోగొట్టి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి కృష్ణుడు నన్ను ఎందుకు కాదంటాడు, నాకు ఎందుకు ఇవ్వకుండా ఉంటాడు, అందుకని ఆయన నాకు ఐశ్వర్యం ఇవ్వకుండా ఉంటాడా అని మనసులో అనుకొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నెమ్మదిగా తాను వచ్చిన దారిలో తన యొక్క నగరానికి వచ్చాడు. నగరం చేరుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూడాలి ఏమన్నదో. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నీయమును నితాంతాపారభూతదేయును తాపస మందార నాకు దయసేయగదే.